Hi hello welcome back to my channel M P vlogs. ఫ్యామిలీతో one day trip. Morning six థర్టీకి మా విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యామండి. ఇది Jaggayyapeta to Vijayawada national highway road, చాలా బాగుంది. అలా మా జర్నీలో విజయవాడ వచ్చేసామండి. ఇక్కడ అన్ని హౌజెస్ ఇట్లా హిల్స్ మీద ఎక్కువ ఉన్నాయండి, చాలా బాగున్నాయి హౌజెస్. రైట్ సైడ్ వచ్చి కృష్ణా నది అండి, చాలా బాగుంది కృష్ణా నది. ఇది దుర్గమ్మ వారి టెంపుల్ ఎంట్రన్స్ అండి. కనకదుర్గమ్మ టెంపుల్ అండి. అలా విజయవాడ క్రాస్ చేసి పచ్చని పొలాల మధ్య వెదర్ మాత్రం సూపర్ ఉందండి. క్లౌడీ క్లౌడీగా లెవెన్ అవుతున్నా ఎంత క్లౌడీగా ఉందో అండి. అలా పచ్చని పొలాలు వెదర్ని దాటేసి machilipatnam వచ్చేసాం. ఇక్కడ ఇంకా సైకిళ్ళు రిక్షాలు వాడుతున్నారండి, అవే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది వచ్చి కోనేరు సెంటర్ అండి, machilipatnamకి మెయిన్ సెంటర్. ఇక్కడ బాదం పాలు ఫేమస్ అండి. కోనేరు సెంటర్ నుంచి రైట్ సైడ్ వెళ్తే బాబావారి టెంపుల్ ఉందండి, బాగుంది. machilipatnam నుంచి త్రీ కిలోమీటర్స్ వెళ్తే ఫరీద్ బాబా దర్గా ఉంటుందండి. ఇదే మన డెస్టినేషన్. ఈ దర్గా ఫరీద్ బాబా దర్గా అండి. మా మామయ్య వాళ్ళు ఈ ఫరీద్ బాబాని కొలుస్తారండి. చాలా నీట్గా పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి దర్గా. బాబా గారి దర్శనం చేసుకొని అక్కడే లంచ్ చేసేసామండి. అక్కడ నుంచి మరొక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చామండి. సూపర్ ప్లేస్ ఇది machilipatnam beach అండి. దీని పేరు మంగినపూడి బీచ్.
వేసారా బాగుంది కదా.
<laughs> పిల్లలు మేము ఫుల్ ఎంజాయ్ చేసామండి. చాలా టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి రిటర్న్ అయ్యామండి. మళ్ళీ రిటర్న్లో విజయవాడ వచ్చేసరికి మాకు సెవెన్ అయిందండి. అమ్మవారి టెంపుల్ లైట్లతో చాలా బాగుందండి. రిటర్న్ జర్నీలో విజయవాడ నుంచి మా విలేజ్ వరకు ఫుల్ వర్షం. ఇలా వన్ day family trip జర్నీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe my channel. Thanks for watching.